Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి మండలం లంకోనిపల్లి గ్రామ పంచాయతీలోని లోతంగగిరి కాలనీకి చెందిన అఖిల్, నిఖిల్ పన్నెండు సంవత్సరాల చిన్నారులు కమల పిల్లలు. ఇద్దరు చిన్నారులు గురువారం జగనన్న కాలనీలో నీట మునిగి ఇద్దరు చిన్నారులు మృతి చెందడం చాలా బాధాకరమని దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మి ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామానికి చెందిన నిరుపేద వ్యవసాయ కుటుంబానికి చెందిన గంగుల నాగరాజు, ప్రమీల దంపతుల కుమారులైన అఖిల్, నిఖిల్ దసరా సెలవులకు అమ్మమ్మ పుచ్చల కోటమ్మ ఇంటికి వచ్చి ఇలా మృతి చెందడం నాకెంతో బాధాకర కలిగిస్తుందని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా అధికార యంత్రాంగం ప్రజల్లో చైతన్యం కలిగించాలని ఆమె కోరారు. అదేవిధంగా జగనన్న కాలనీల విషయమై ఇంజనీరింగ్ అధికారులు తక్షణమే స్పందించి నీటి కుంటలను, గుంతలను పూడ్చాలని, ప్రత్యేకంగా స్పెషల్ డ్రైవ్గా తీసుకొని నియోజకవర్గంలోని ప్రతి జగనన్న కాలనీలో ఈ కార్యక్రమం చేపట్టాలని అధికారులకు గొట్టిపాటి లక్ష్మి ఆదేశించారు.
మా పిల్లలు తీశారు. తీయంగానే తీసుకొని వచ్చాం మేడం. తీసుకొని వస్తే ప్రాణం ఉంటుందేమో తీసుకొని వచ్చాము. నేనే ఎత్తుకొని తీసుకొని వెళ్ళి హాస్పిటల్కి. డాక్టర్ మొత్తం ఒక్క జస్ట్.